అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ అన్ని పనులు అయిపోయాయండి. ఇంకా పులిహోర కలపడానికి ఒకటే రెడీగా ఉన్నాం. తర్వాత కొన్ని బూర్లు కూడా వేసేసామండి అమ్మవారికి. ఇంకా అనుకోనిది అన్నీ జరుగుతూనే ఉన్నాయండి. ఎంత బాగా చేయించుకున్నారో అమ్మవారు అసలు దగ్గరుండి ఇది కావాలి అది కావాలని అడిగినట్టేనండి. అసలు మనకు తోచి చేసినట్టు అని నాకైతే అనిపించలేదు. అసలు బూర్లు అనుకోలేదు అసలు. అప్పుడప్పుడు బెల్లం బూర్లు వేసాం ఉదయమే. మళ్ళీ దాంట్లోనే కొన్ని కొద్ది పిండి ఉంటే మళ్ళీ పొంగు బూర్లు బెల్లం వేసి అసలు ఎంత బాగా చేయించుకున్నారండి. తర్వాత ఇంకా పులిహోరకి అయితే ఇంకా కలిపేసామండి. ఇంకా అందరూ కలిపి పులిహోర కలిపేసి పక్కకు పెట్టేసి గిన్నెలో వేసాము. గిన్నెలో వేసేసిన తర్వాత ఎంత బాగా అనిపించిందంటే అంటే ఆ ఫీలింగ్ అసలు నిజంగా ఈ అందరూ కలిపి చేసే పనులు ఏదైనా కూడా హ్యాపీగా అనిపిస్తాయండి. మన కష్టాల్లో సుఖాల్లో మన బంధువులు చుట్టాలు ఎక్కడో ఉంటారు. మన చుట్టుపక్కల వాళ్ళతో స్నేహంగా ఉండి అభిమానంతో ఉంటే ఎంతటి కష్టాన్నైనా జయించచ్చని నాకు అప్పుడు బాగా అర్థమైందండి అసలు. ఇంక ఇక్కడ ఏమేమి పెట్టాము ఏంటి అన్నది మీకు అందరికీ చూపించాలని నేను ఈ వీడియో అయితే బాగా తీస్తున్నానండి. ఎందుకంటే ఇష్టంగా తీసిన వీడియో అండి. అమ్మవారికి ఏమేమి పెట్టామో మీకు అన్నీ చూపించాలనిపించిందండి. ఒక్కసారి వీడియోలు పెద్ద పెద్ద వీడియోలు పెట్టమని ఎంతమంది చెప్పినా నేను అసలు వినలేదు. నా వాచ్ అవర్స్ కూడా అందుకే అసలు రాలేదండి. ఇప్పుడు ఇంత పెద్ద వీడియోస్ కూడా అమ్మవారి వల్ల దయవల్లండి. ఇంకా యూట్యూబ్లో కూడా నేను మాట్లాడమని పాటలు అస్సలు పెట్టద్దని అదే యూట్యూబ్లో చెప్పడం జరిగింది. అందరూ వింటున్నారు. యూట్యూబ్లో ఇంక మాటలే పెట్టాలండి. ఎందుకంటే కష్టపడితేనే ఫలితం దక్కుతుంది అని నాకు అనిపించింది. ఇంకా అందరూ చెప్తున్నారు చెయ్యాలి. ఇంక ఈ గారి నుంచి అస్సలు అన్నిటికీ వాయిస్ ఇవ్వాలనిపించింది. ఇంక ఇక్కడ యూట్యూబ్ కోసం పక్కన పెట్టండి, మనం ఏమేమి పెట్టామో అమ్మవారికి ఏంటి అనేది మీ అందరికి ఒకసారి చూపించేద్దామని. చూసారు కదండి అన్ని మాట ఎంత బాగా చేయించుకున్నారంటే అమ్మవారు అసలు నిజంగానే. ఆ టైంలో ఒక చూసారు కదా ఈ తామర పువ్వు కూడా ఎంత బాగా వచ్చిందండి. ఆ రోజు పూసింది అసలు నిజంగా అమ్మవారికి పట్టుకెళ్ళే రోజు అన్నీ సంకల్పంగా చక్కగా చేయించుకున్నారండి. చాలా బాగుంది అసలు. ఇది లోటు లేదు అని అంటాక లేదండి. ఇక్కడ అద్దము దువ్వేను పెట్టలేదండి. ఆ పారాని ఆ రెండు కూడా తెప్పించాం లాస్ట్న. ఇంకా అందరం కలిపండి మా కృష్ణయ్య గుడి దగ్గరికి సారీ అందరినీ పట్టుకెళ్ళమన్నాను. ఆ వీడియో అయితే క్లిప్ అసలు తీయలేదండి నేను, అసలు చివరికి ఉండిపోయాను. వీళ్ళందరినీ సారి పట్టుకెళ్ళండి సారి పట్టుకెళ్ళండి అరవటమే సరిపోయింది నాకు. ఇంకా మా వాళ్ళందరూ పాపం చెప్పిన మాట వింటారండి. అసలు మా వీధిలో అందరూ ఆడవాళ్ళు చాలా యాక్టివ్గా కూడా ఉంటారు. అసలు ఎంత సరదాగా ఉంటారంటే ఈ పిల్ల చెప్తుంది ఎందుకు వినాలి అన్న ఫీలింగ్ అయితే ఎవరు పెట్టుకోరండి. అందరూ కలిసికట్టుగా ఉంటారు. మా కృష్ణయ్య గుడి దగ్గర పౌర్ణమి పాలు ఎలా పొంగించినప్పుడు ఎలా వస్తారో ఈరోజు కూడా అంతకు మించి వచ్చారండి. అసలు ఎలా వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మొదలు పెట్టేమో వస్తారా రారా అని టెన్షన్ అయితే బాగా ఫీల్ అయిపోతున్నాను నేను అసలు.
అంత బాగా కదిలి వస్తారని అనుకోలేదండి. అందరూ ఇంకా బోనాలు ఎత్తుకున్నారండి, స్టార్ట్ అయిపోయారు. నేనే ముందు వెళ్ళటం మొదలెట్టాను. ఇంకా వెనక ఉండకూడదు, మనం ముందు వెళ్తేనే ఏదైనా సాగుతుందని ఇంకా ముందుకు పరుగులెట్టామండి. ఇంకా పానకం బిందె పెట్టుకోనండి, నేను అమ్మవారి పాదాలు పెట్టుకుని బయలుదేరటానికి అయితే ముందుకు వెళ్ళానండి. ఎంత బాగా చూసారు కదండి మా వాళ్ళందరూని. ఒక అసలు ఖాళీ లేదనమాట గుడి అయితే. అక్కడ సత్యం తల్లి గుడి దగ్గర అసలు ఖాళీ లేదండి, అంతమంది జనాలు వచ్చారండి. ఈ వీడియో నెక్స్ట్ వీడియో.